తెలంగాణలో ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఒక్క నిమిషం నిబంధన అమలులో ఉంది. అరగంట ముందు పరీక్ష హాల్లోకి విద్యార్థులను అనుమతించారు అధికారులు. పరీక్ష కేంద్రాల దగ్గరలోని జిరాక్స్ షాపులను బంద్ చేయించారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. దుబ్బాకలో ఏర్పాటు చేసిన 3 పరీక్ష కేంద్రాల్లో 621 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా 43 మంది గైర్హాజరయ్యారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 16 మంది, ఎస్ఆర్ కళాశాలలో 9 మంది, వాగ్దేవి కళాశాలలో 18 మంది గైర్హాజరైనట్లు కళాశాల బాధ్యులు తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్ష సెంటర్ల వద్ద వైద్య శిబిరాలు, మంచినీటి సౌకర్యం కల్పించారు అధికారులు. పరీక్షా కేంద్రాలకు దగ్గరలో ఉన్న జిరాక్స్ సెంటర్లను మూసివేయించారు. అన్ని పరీక్ష సెంటర్ల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉండటంతో ఆ పరిసరాల్లో పోలీసులు ఎవరిని అనుమతించటం లేదు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. గజ్వేల్ పట్టణంలో 9 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయగా 2151 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేశారు అధికారులు. అలాగే గజ్వేల్ ఏసీపీ బాలాజీ ఆధ్వర్యంలో పోలీసులు 144 సెక్షన్ను విధించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం రాంపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో పాటు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థినులు కూడా పరీక్షకు హాజరయ్యారని కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ రమావత్ శంకర్ తెలిపారు. ఈ కేంద్రంలో మొత్తం 186 మంది విద్యార్థులు హాజరవ్వాల్సి ఉండగా ఇద్దరు విద్యార్థులు గైర్హాజరైనట్లు తెలిపారు. పరీక్షలకు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు కళాశాల అధ్యాపకులు తెలిపారు. విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు సెంటర్ వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం వార్షిక పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన పరీక్షలకు 144 మంది విద్యార్థులకు గాను ఇద్దరు గైర్హాజరు కాగా, ఆదర్శ పాఠశాలలో 98 మంది విద్యార్థులకు గాను 6 గైర్హాజరైనట్లు అధికారులు తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేయడంతో పోలీసు బందోబస్తు మధ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్ష రాశారు. అలాగే విద్యార్థులకు కేంద్రాల వద్ద మంచినీటి సౌకర్యం, మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశారు.